ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః, ద్రాం దత్తాత్రేయ నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ నమో నమః, క్రీం మహాకాళికాయ నమో నమః, శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాల విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి, వాటి యొక్క ప్రభావం, యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపబోతుంది. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా, ఉద్యోగరీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వృత్తిరీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి, స్థిర ఐశ్వర్యం లభించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా చేసేటప్పుడు, అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్నంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా ఆ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరాల దాకా మారుతూ ఉంటారు. తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారంలో కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు, ఉచ్చ స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా. శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం, రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యారాశి ప్రవేశం చేస్తున్నారు. ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలయికతో ఉంటున్నారు. ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము. మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మ జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది. ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఏ దేవతనంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిక ధన లాభం ధనయోగం సిద్ధిస్తుందని తెలుసుకుందాం. ప్రధానంగా శనీశ్వరుడు, ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది. కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్వేజ మాసంలో వచ్చే అమ్మవారి నవరాత్రుల్లో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూహిక కుంకుమార్చన విధానంలో ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు, సువాసిని అక్షర విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి, కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. నారికేల జలంతో పరమేశ్వరుడికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల, అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల, నారికేల జలంతో అభిషేకం చేయించడం వల్ల, ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోదకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధన లాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్వీజ మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం, ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఇంట్లో చికాకులు కానీ, గొడవలు కానీ, మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమిత్రుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు, వారాహిదేవి హోమాది కార్యక్రమాలు, ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, ధూమావతి దశమహావిద్యల్లో చూసుకుంటే ధూమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. శత్రుబాధలు, శత్రుభయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రుబాధల నుంచి బయటపడడానికి ఆకస్మిక ధనలాభం, స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అందరూ కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది, సర్వ సౌభాగ్యం లభిస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది. మేం చేసే రాజశ్యామల యజ్ఞాధికృతుల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. ధనుస్సు రాశి జాతకులకి గోచారీత్యా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా శనీశ్వరుడి యొక్క దృష్టి పడుతుంది రాశి మీదంతా కూడా. ఇక్కడ బృహస్పతి గోచారీత్యా అతిచారంలో భాగంగా కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో సంచారం జరుగుతున్నారు. తద్వారా మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మరియు ఆకస్మిక ధనవ్యయం కూడా ఉంటుంది అనమాట. అష్టమ స్థానంలో ఇక్కడ బృహస్పతి స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా అష్టమ స్థానం అనేది ఇక్కడ ఉచ్చస్థానం అయింది కాబట్టి అదృశ్యయోగం వల్ల, పూర్వజన్మ పుణ్యం వల్ల మీ జాతకరీత్యా గురుబలం బాగుంటే కనుక, జాతకరీత్యా బృహస్పతి యోగకరంగా ఉంటే కనుక మీకంతా కూడా అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. మీ జాతకరీత్యా ఈ యొక్క బృహస్పతి కనుక బలహీనంగా ఉండి నీచ స్థానంలో సంచారం చేసి ఉంటే కనుక గురుగ్రహానికి ప్రీతికరంగా పసుపు రంగు వస్త్రాన్ని దానం చేయాలి, మరియు కూష్మాండాన్ని దానం చేయాలి, అరటి పండ్లను దానం చేయాలి, మరియు వస్త్రదానం చేయాలి. మరియు శనగలంతా కూడా ఒక బ్రాహ్మణోత్తమకంతా కూడా గురువారం రోజున గురు హోరలో అంతా కూడా ఆరు గంటల నుంచి ఏడున్నర లోపల గురువారం రోజున ఈ యొక్క బృహస్పతి గ్రహ ప్రీతికరంగా, దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా, అమ్మవారికి ప్రీతికరంగా మీరంతా కూడా దానాది కార్యక్రమాలు చేసుకోవడం, బృహస్పతికి జపాలు మరియు శుక్రుడికి, అంగారకుడికి, శనీశ్వరుడికి జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మీ జాతకరీత్యా సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది. గోచారరీత్యా ఈ గ్రహాల యొక్క బలమంతా కూడా పెరుగుతుంది. అదృశ్యయోగం కలిసి వస్తుంది. వ్యాపారస్తులు కూడా ఆకస్మికంగా ధనలాభం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. నూతన వ్యాపారం కోసం అధికంగా ఖర్చులు పెడుతూ ఉంటారు. ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అదృష్టయోగం కలుస్తుంది. మిత్రుల యొక్క సహాయ సహకారం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. స్టాక్ ఎక్స్చేంజ్ రంగంలో వాళ్ళు కూడా మాసాంతంలో ఇరవై ఒకటి ఇరవై నాలుగు తర్వాత మీకంతా కూడా అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఫిలిం ఇండస్ట్రీలో వాళ్ళకు కూడా ఇరవై నాలుగు తర్వాత బృహస్పతి మార్పు వలన, ఇక్కడ అంగారకుడు మార్పుల వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. సూర్య భగవానుడు ప్రీతికరంగా ఈ యొక్క గోధుమలు దానం చేసుకోవడం వల్ల అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా, దశమ దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది. కావున మీరంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం కోసం ప్రయత్నాలు చేసుకోండి. ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరంతా కూడా ఎవరైతే కనుక దత్తాత్రేయ ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారో ఈ యొక్క బృహస్పతికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవడం, శనగలంతా కూడా నానబెట్టిన శనగలంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది. అదృశ్యయోగం కలిసి వస్తుంది. అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని జపాన్ని ఆచరించండి. ఓం సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భవాయ నమః, భానవే నమః, ప్రచండ తేజసే నమః, సర్వలోక పితామహాయ నమః, ఆరోగ్యకర్తే నమః, ప్రచండ మార్తాండాయ నమః, స సవిత్రా సూర్యనారాయణ స్వామినే నమో నమః. ఇటువంటి నామాలంతా కూడా ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామికి ప్రీతికరంగా జపాన్ని ఆచరించుకోవడం, ఓం మిత్రాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల సూర్యగ్రహం అంతా కూడా నీచస్థానంలో సంచారం చేసేటప్పుడు సూర్యగ్రహం అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. గోధుమ రవ్వతో చేసిన, గోధుమ నూకతో చేసిన నివేదన అంతా కూడా, ఆవు పాలతో చేసిన ఈ యొక్క పరమాన్నాన్నంతా కూడా, ఈ యొక్క గోధుమ నూకతో చేసిన ఆవు పాలతో చేసిన పరమాన్నంతా కూడా సూర్య భగవాను నివేదన చేసి ఆ ప్రసాదం అంతా కూడా ఆదివారం రోజున విశేషంగా అందరూ కూడా ప్రసాదం సేవన చేయడం వల్ల, ప్రసాదం అంతా కూడా స్వీకరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్ట యోగం సిద్ధిస్తుంది. లాభాలు గణిస్తూ ఉంటారు. పెద్దల సహాయ సహకారాల వల్ల మీకంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. గృహప్రవేశ యోగం సిద్ధిస్తుంది. స్వగృహ యోగం సిద్ధిస్తుంది. ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది. కలలాగా ఉండే గృహయోగం అంతా కూడా బృహస్పతి అనుగ్రహం వల్ల, అంగారకుడు మార్పు వల్ల మీకంతా కూడా కల నెరవేరే యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కానీ మీ జాతకరీత్యా ఈ గ్రహాలు అంగారకుడు, బృహస్పతి మరియు ఇక్కడ శుక్రుడంతా కూడా ఈ యొక్క రంగా ఉండాలి. జాతకరీత్యా కూడా బుధ భగవానుడు కూడా మంచి లాభసాటిగా ఉండాలి. మీకంతా కూడా మంచి బలంగా ఉంటే కనుక వ్యాపారంలో మార్పులు జరిగి అఖండమైన లాభాలు సిద్ధించి అదృష్టయోగం కలిసి వచ్చి మీకంతా కూడా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. అక్టోబర్ నెలలో బృహస్పతి మార్పు, అతిచారంలో మార్పు వలన ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన రాజయోగం వచ్చే రాశులు ఏంటిదంటే ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల్లో విశేషమైన రాశులంతా కూడా వీళ్ళకి విపరీత రాజయోగం లభిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకంతా కూడా విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మాస అంతంలో వీరకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచ్చస్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది. అంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా సంచారం జరుగుతుంది. కావున మకర రాశి జాతకులు కూడా అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. మరియు రెండో రాశి ఏంటిదంటే చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం సిద్ధిస్తుంది, అదృశ్యయోగం కలిసి వస్తుంది. మరియు మూడో రాశి అని చెప్పేసి అంటే కుంభరాశి జాతకులకు కూడా అదృశ్యయోగం ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి మూడు రాశి వాళ్ళకి కూడా అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళకి అఖండమైన లాభాలు గణించడానికి, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మిథున రాశి జాతకులకంతా కూడా పంచమ స్థానంలో అంగారకుడి వల్ల మీకు విశేషమైన గృహయోగం సిద్ధించడానికి, భూసంపద లభించడానికి, స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ మరి కన్యారాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు పూర్వభాద్ర నక్షత్రంలో మారడం వల్ల మరియు బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనాదాయం పెరుగుతూ ఉంటుంది, స్వల్పంగా పెరుగుతూ ఉంటుంది, శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది, అదృశ్యయోగం కలిగి వస్తుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం, అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల నవగ్రహాల అనుగ్రహం మేరకంతా కూడా జీవన విధానం ఉంటుంది. కావున నవగ్రహ దేవతలకు ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి మీరంతా కూడా ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా లాభాలు గణించడానికి గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది, అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని జపాన్ని ఆచరించాలి. శ్రీమాత్రే నమః జపాన్ని కూడా ఆచరించాలి. అదృశ్యయోగం కలిసి వస్తుంది, లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.